అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025 జనవరి మాసం మరి మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరికీ కూడా, అలానే మన స్టూడియో వాళ్ళకి, అలానే మన ప్రేక్షకులకి అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ జనవరి మాసం 2025 సంవత్సరం మకర రాశి వాళ్ళకి అసలు జాతకం చెప్పే అవసరం లేదు, జాతకం చూడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం 12 మాసాలు ఉంటాయి. ఈ 12 మాసాల్లో మకర రాశి సంక్రాంతి తర్వాత మకర రాశిలోకి రవి వస్తాడు. సంక్రాంతి అంటే మకర సంక్రాంతి అంటారు, అందుకోసం మకర రాశిలోకి రవి రావడంతో మకర సంక్రాంతి అవుతుందన్నమాట. అయితే వీళ్ళకి ఈ యొక్క సంవత్సరము శని భగవానుడు కూడా గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా మనకి రెండో స్థానంలో ఉంటున్నాడు, కుంభరాశిలో ఉంటున్నాడు. అంటే దాదాపు ఒక 2.5 సంవత్సరాలుగా, అంటే కుడి కొంచెం ముందుకెళ్ళి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి ముందుకెళ్ళినా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉంటున్నాడు. కాబట్టి రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. ఆ శని భగవానుడితో శుక్రుడు చేరాడు. ఈ రెండో స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి భార్యాభర్తలతో వెడబాట్లు, అలానే అన్నదమ్ములతో తగాదాలు, ఆస్తి వివాదాలు, అలానే వీళ్ళకి రెండో స్థానంలో ఉండడం వల్ల అన్నదమ్ములతో తగాదాలు, పేరెంట్స్ అంటే పెద్దల నుంచి చిన్నపిల్లలు విడబాట్లు కానివ్వండి, ఆస్తుల నుంచి తగాదాలు కానివ్వండి, చెప్పుడు మాటలు వినడం కానివ్వండి, మధ్యలో ఎవరో నారదుల వాళ్ళకి వచ్చేసి పొల్లేసి వెళ్ళిపోతే అదే నిజాలనుకొని అబద్ధాలు సృష్టించేసుకొని గొడవలు ఆడుకోవడం కానివ్వండి, ఇవన్నీ గత కొంతకాలంగా మకర రాశి వాళ్ళకి నడుస్తున్నాయి. ఎందుకంటే రెండో స్థానంలో శని ఉన్నాడు, ఇప్పుడు శుక్రుడు కూడా ఉన్నాడు కాబట్టి గత 2.5 సంవత్సరం నుంచి ఇదే పరిస్థితి ఉంది. కానీ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి జనవరి నుంచి ఏదైతే సంక్రాంతి వస్తుందో ఈ 15, 15, 16 తారీఖుల నుంచి కొంతమేర వెసులుబాటు కనిపిస్తుంది. ఇంకా రానున్నటువంటి సంవత్సరంలో శని భగవానుడు శుక్రుడు మారిన తర్వాత ఇంకొంచెం వెసులుబాటు కనిపించే అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళకి అందుకోసమే చెప్పే అవసరం లేదు, అంతా బాగుంటుంది అని చెప్పాను. అందులోని వీళ్ళకి యోగం కరుణార్జున యోగం అని చెప్పేసి అని, ఇది చాలా అద్భుతమైనటువంటి యోగం. ఇది ఎన్ని అంటే దాదాపు 27 నుంచి 29 సంవత్సరాల తర్వాత కొన్ని రాసులు మాత్రమే, అంటే కొన్ని రాసులు వాళ్ళకి మాత్రమే, ఈ ద్వాదశ రాసుల్లో కొన్ని రాసులు వాళ్ళకి మాత్రమే ఇలాంటి యోగాలు వస్తాయి. వీళ్ళకి అదృష్టం రెండో ఇంట్లో శని ఉన్నా, అలానే ఐదో ఇంట్లో గురువు ఉన్నా, వీళ్ళకి ఏదైతే బాధిస్తుందో, పదో ఇంట్లో బుధుడున్నా రవి ఉన్నా, రవి వచ్చేసి ఇప్పుడు 11, 12లో ఉన్నారు, ఇప్పుడు మనకి సొంత ఇంట్లోకి రాస్తున్నారు. ఇలా ఏదైతే లోపాలు ఉన్నాయో ఇంట్లో పేరెంట్స్ ఆరోగ్యం కానివ్వండి, ఇవన్నీ ఏదైతే ఇన్నాళ్ళ నుంచి అనుభవిస్తూ అనుభవిస్తూ గత సంవత్సరం నుంచి ఉన్నారో, పోయిన అంటే మనకి 2024 ఫిబ్రవరి నుంచి వీళ్ళ సమస్యలే ఉన్నాయి.
కొంతమేర. ఇవన్నీ కూడా ఈ జనవరి మాసం నుంచి 2025 జనవరి మాసం సంక్రాంతి తర్వాత నుంచి 15వ తారీఖు నుంచి వీళ్ళకి కొంతమేర వెసులుబాటు ఉంది. కాబట్టి అందులో వీళ్ళకి ఈ యొక్క కరుణార్జున యోగం అని చెప్పేసి ఒకటి వస్తుంది. ఇది ఎప్పుడు వస్తుంది అంటే జనవరి 13వ తారీఖున ఎంటర్ అవుతుంది. ఈ యోగం వచ్చేసి 112 రోజులు ఉంటుంది వీళ్ళ జాతకంలో, వీళ్ళ అదృష్టంలో. అయితే వీళ్ళకి దానికి తగ్గట్టుగానే బుధ భగవానుడి యొక్క దశ, అలానే శుక్రునిది దశ, అలానే శని భగవానుడి ఏలనాటి శని కానివ్వండి, లేకపోతే వీళ్ళ నాటిలో అర్ధాష్టమ శని, అష్టమ శని ఏదున్నా కూడా ఈ యోగం అనేది ఫలిస్తుంది. ఈ యోగం అనేది వీళ్ళకి ఏం జరుగుతుందంటే శత్రునాశనం అవుతుంది. వీళ్ళకి ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, ఈ యోగం రావటం వలన శత్రునాశనం. వీళ్ళు ఏం కొట్టే అవసరం లేదు, తిట్టే అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళే వీళ్ళ మీద భయం వేసి భయపడి, లేకపోతే వీళ్ళ జోలు మనకు వద్దులే వాళ్ళకి అనిపించేసి శత్రునాశనం విడిపోతుంది ఒకటి. రెండోది పట్టుదల పెరిగిద్ది. మకర రాశి వాళ్ళకి పట్టుదల ఎక్కువ పెరుగుతుంది అనమాట. ఏది ఈ యొక్క కరుణార్జున యోగం ఏదైతే ఉందో ఈ యోగం వలన వీళ్ళకి పట్టుదల పెరిగిద్ది. ఏదైనా పని చేయాలి, గోల్స్ ఏవైతే గోల్స్ ఉంటాయో వాటిని సాధించుకోవాలి అని ఉంటుంది అనమాట. ఏదైనా వీళ్ళు గేమ్స్, ఏదైనా క్రికెట్ కానివ్వండి, వాలీబాల్స్ ఇలాంటి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మకర రాశిలో వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ జనవరి మాసం కాదు, ఇక్కడి నుంచి జనవరి మాసం నుంచి మొదలై రానున్నటువంటి 7.5 సంవత్సరం వరకు కూడా వీళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా పిల్లలు ఉంటే కూడా మకర రాశి వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళ పేరెంట్స్ వీళ్ళకి గేమ్స్ సైడ్ ఏదైతే ఆడుకునేటువంటి గేమ్స్ సైడ్ కనుక వీళ్ళని ఉంచినట్లయితే, fashion designer side, games side ఉంచినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా రాణిస్తారని చెప్పొచ్చు. విదేశాలకి వెళ్ళేదానికి కానీ ఖచ్చితంగా రాణిస్తారు. మాస్టర్స్ డిగ్రీ చేసేందుకు కానివ్వండి, ఏదైనా విదేశాల్లో చదువులు చదువుకునేందుకు కానివ్వండి ఖచ్చితంగా రాణిస్తారు. ఒక డాక్టర్ రంగం అయితే వీళ్ళకి అంతగా అచ్చిరాదు. వేరేటువంటి రంగాలు ఎంబీఏ చూసినా, లేకపోతే మార్కెటింగ్ చేసినా కూడా, లేకపోతే ఇంకేమైనా IT రంగాల్లో చేసినా కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు లభించేలా ఉంది. వీళ్ళంటే ఒక కంపెనీకి CEO అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి గత రానున్నటువంటి 7.5 సంవత్సరాల్లో. కావున వీళ్ళకి పిల్లలు ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా అలాంటి రంగాల్లో ఉంచితే గేమ్స్ లాంటి గేమ్స్ అంటే అందరికీ ఈ మధ్య కాలంలో గుర్తొచ్చేది ఏంటంటే బెట్టింగ్స్. ఎవరో ఆడిన గేమ్స్కి వీళ్ళు బెట్టింగ్ పెట్టడం, అది కూడా గేమ్సే కదా. పబ్జీ ఆడటము, బెట్టింగ్ పెట్టడము అవి గేమ్స్ కాదు. చెస్ ఆడటము, వాలీబాల్స్ ఆడటము, క్రికెట్ ఆడటము, ఆడటం ఆడే వాళ్ళ మీద బెట్టింగ్ పెట్టేది కాదు గేమ్. ఆడటం ఒకటే. మకర రాశి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గేమ్స్ వైపు వెళ్ళడం వల్ల మంచి జరుగుతుంది. అలానే నృత్యకారులు అంటే మత్స్యకారులు కాదు, నృత్యకారులు అంటే నాట్యం చేయటం, డ్యాన్సింగ్ రంగాల్లో ఉండటం, మీడియా రంగాల్లోకి వెళ్ళడం, అలానే సినీ రంగాల్లో ప్రవశించాలనుకోవటం, ఇలాంటి వాళ్ళకు కూడా మంచి కాలం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే రానున్నటువంటి 7.5 సంవత్సరం కూడా వీళ్ళకి అదృష్టం బాగా ఉంటుంది కాబట్టి ఇలాంటి రంగాల్లో ఉంటే ఖచ్చితంగా రాణిస్తారు. అలానే వీళ్ళకి విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పటివరకు వీసా ఫెయిల్ అవ్వటం, ఇంటర్వ్యూలో పాస్ అవ్వకపోవడం ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ యొక్క మాసంలో, ఏది జనవరి మాసంలో 22వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఏది 2025 సంవత్సరం అయితే ఈ యొక్క కుంభమేళ మొదలవుతుంది మనకి పౌర్ణమికి, అంటే 13వ తారీఖు జనవరి 2025 తారీఖున కుంభమేళ మొదలవుతుంది మనకి పౌర్ణమి రోజున. ఆ రోజు నుంచి 4 రోజులు కుదరకపోతే నెల ఆఖరి వరకు కూడాను ఈ పెద్దలకి చేయాల్సినటువంటి దానాలు ధర్మాలు, ఆ చెడుని కనుక వీళ్ళు వదిలించేసుకుంటే, ఆ పెద్దలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనుక వీళ్ళు ఆజ్ఞ సమర్పించుకున్నట్టయితే, ఏదైతే వంటలో ఆ ప్రాంతీయ ఆచార ప్రకారంగా వీళ్ళు ఏదైనా పూజలు చేయటమా, లేదా బ్రాహ్మణత్వం పిలిపించేసి మంత్రోచ్చారణతో చేయటమా ఏదైనా చేసి ఉంటే కనుక ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వర్గ ద్వార దర్శనం కనుక చేసినట్లయితే వాళ్ళ దీవెనలతో పాటు ఆ దేవాది దేవుని యొక్క దీవెనలు కూడా వాళ్ళ మీద ఉండేసి మకర రాశి వాళ్ళు అందరికీ కూడా శుభదాయకం కనిపిస్తుంది. కాబట్టి ఎవరికైనా ఆ సంక్రాంతి సమయంలో కుదరకపోతే నెల ఆఖరిలో అమావాస్య లోపైనా సరే ఆ దానాలు ధర్మాలు ఆ ఒక యోగాలు అవన్నీ ఏమైతే ఉంటాయో ఆ ధర్మాలు చేసేస్తే కనుక పెద్దలకు సమర్పించాల్సిన ఏదైతే ఉందో అవి సమర్పించుకుంటే ఇంటి ఆచారం ప్రాంతీయ ఆచార ప్రకారంగా, లేకపోతే మనం ఫలానని చెప్పొచ్చు అంటే వాళ్ళ ఆంతర్య ప్రాంతీయ ఆచార ప్రకారంగా ఇంటి ఆచార ప్రకారంగా మాత్రమే చేయాలి అవి. అందుకని చెప్పేసి అని మనం వాటి గురించి చెప్పకుండా ఆ ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి పాటించాలి. ఎవరైతే మకర రాశి వాళ్ళు నీతిగా నిజాయితీగా కష్టపడాలి, సంపాదించుకోవాలి, పేరు నిలబెట్టుకోవాలనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు 2020 సంవత్సరంలో రాణించేటువంటి రాజులు అవుతారు. నైట్ నైటే మంచి పదవులు పొందేటువంటి అదృష్టం ఉంటుంది. వీళ్ళ పాటికి వీళ్ళు పడుకొని ఉంటారు. వాళ్ళన్న రాజకీయ రంగాల్లో ఉన్నారనుకోండి, లేదు నాకు ఇంకా నాకు రాజకీయ రంగాలు పనిచేయట్లేదు, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారు నాకు ఇంక పని చేయట్లేదని ఇప్పటివరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వెసులుబాటు లేకుండా ఇంకా ఆ రంగాల్లో నుంచి వదిలేసుకొని ఏదో చేసి బతుకుదామని అనుకుంటారు. కానీ వాళ్ళకి నైట్ నైట్ అదృష్టం వచ్చేలా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కరుణర్జున యోగం అని ఉంది. ఆ కరుణర్జున యోగం ఏం చేస్తుందంటే నువ్వు ఎప్పుడు ఎక్కడో ఏదో పని చేస్తుంటే అది ఇప్పుడు ఫలించేసి ఆ ఒక్క ప్రతిఫలం అనేది ఈరోజు మీకు కనిపించేసి మీకు మంచి అదృష్టం అనేది వర్తిస్తుంది అనమాట. ఆ వర్ణించేస్తుంది, ఆ అదృష్టం వర్ణించేసి ఆ కుబేరుడు లక్ష్మీదేవి అవతారంతో వచ్చేసి ఇంట్లో కూడా వచ్చే అవకాశం ఉంది. పని చేయాలి. వీళ్ళకి ఒకటే మకర రాశి వాళ్ళకి ఏంటంటే కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఒకళ్ళ మీద ఆధారపడడం కానివ్వండి, ఆడవాళ్ళ మీద మగవాళ్ళు ఆధారపడటం, మగవాళ్ళ మీద ఆడవాళ్ళు ఆధారపడటం, ఇలాంటి మకర రాశి వాళ్ళకి కలిసి రాదు. అలాగా పేరెంట్స్ మీద ఆధారపడటం, అలానే ఆస్తులు ఉన్నాయి కదా నాకేం చేసే పని లేదు, వాళ్ళని ఇది చేస్తే వచ్చేస్తుంది అనుకోవడానికి మకర రాశి వాళ్ళకి అవి ఏం పనిచేయవు. ఇవాళ 10 రూపాయలు ఈజీగా వచ్చినా ఆ 10 రూపాయలకు ఇంకో రూపాయి అడిషనల్గా అవన్నీ పోయేదానికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కష్టపడితే మాత్రమే మకర రాశి వాళ్ళకు ఉంటుంది. ఒక గురువుకు ఫోన్ చేస్తే ఏం అవసరం లేదు, డబ్బులు పంపించేస్తే నీ పని అంతా అయిపోతుంది అంటే దొంగ స్వాములు ఎక్కువైపోయినారు కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఈజీ మెథడ్గా డబ్బు సంపాదించాలన్న ఆలోచనతో ఎవరైనా ఉంటే ఉండరు. మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా ఉండరు. ఒకవేళ ఎవరైనా మకర రాశి వాళ్ళు అలా కనిపించేసి ఒక గురువు గారు చెప్పారు ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పి ఫోన్లు చేసేసి డబ్బులు వేసేసి నష్టపోయేసి పూజలు చేయించడం వల్ల లేకపోతే హోమాలు చేయించడం వల్ల ఏమవ్వదు. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే మీరు దేవస్థానానికి వెళ్ళండి, మీరు డబ్బులు పెట్టి హోమం చేయించుకోండి, అక్కడ ఉండి చేయించుకోండి. ఎక్కడో డబ్బులు పంపిస్తే హోమం నా పేరు మీద చేస్తారనుకుంటే మీరు లేని హోమం వ్యర్థం, మీరు లేని పూజ వ్యర్థం. అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్లా ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు ఏమి చేయొద్దు. మకర రాశి వాళ్ళు నష్టపోవద్దు. ఉన్న నష్టాలు, ఇప్పటివరకు పడ్డ నష్టాలు, పడినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవి ఇంతటితో స్వస్తి. మీ పెద్దలకి నమస్కారం చేసుకోండి. మీ పెద్దలకి ఏవైతే ఉన్నాయో, ఏవైతే చేయాలి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకుంటే కూడా మీకు మంచి వెసులుబాటు కనిపిస్తూ ఉంది. ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పోయేందుకు మనము చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా ఖచ్చితంగా మీకు అవి మంచి కలిసి వచ్చేది కారణం ఉంది. కాబట్టి మీకు ఏదైతే 12వ ఇంట్లో ఉన్నటువంటి రవి మీ ఇంట్లోకి వస్తాడో అప్పటి నుంచి బాగుంటుంది. 12ఇంట్లో రవి ఉండడం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండటం ఈ మాసం మొత్తం కూడా కాకుండా మనకి సంక్రాంతి వరకు 15 తారీఖు వరకు కూడా ఆరోగ్య సమస్యలు ఏదైతే బాధిస్తున్నాయో అవి 16వ తారీఖు నుంచి కొంతమేర వెసులుబాటు అయితే కనిపిస్తుంది. సొంత ఇంట్లోకి రవి రావడం వలన మీకు అన్ని రకాల ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అలానే జాబు సమస్యలు, ఏదైనా విదేశాల సమస్యలు, కోర్టు వ్యవహారాలు అన్నీ కూడా చుక్కెదురు లేకుండా మీకు అన్నీ కూడా మీ కాళ్ళ వద్దకు వచ్చేలా కనిపిస్తున్నాయి. కాబట్టి మరొక మాట ఏంటంటే పక్కన వాళ్ళని నమ్మకుండా, మీకు ఎవరైతే నమ్మకస్తులు ఉంటారో వాళ్ళని నమ్మకుండా మీ పని మీరే చేసుకుంటే కనుక మకర రాశి వాళ్ళు 2020 సంవత్సరంలో ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. ఆ అదృష్టం వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి పెద్దలకు నమస్కారం చేసుకోవడం ఒక్కటే చేయాలి. ఇంకా ఏమి వాళ్ళు చేసినా చేయకపోయినా కూడా ఎవరికో డబ్బులు వేసి పూజలు హోమాలు చేయించుకుంటానంటే నమ్మే పరిస్థితి లేదు. అలానే ఇంకోటి ఏంటంటే హిప్నాటిజం చేయించుకోవాలి, హిప్నాటిజం చేయించాలి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కూడా ఆలోచించొద్దు. ఎందుకంటే శత్రునాశనం కూడా మీకున్నటువంటి గ్రహాల రీత్యా, అలానే మీకున్నటువంటి దశల రీత్యా, అలానే మీకున్నటువంటి యోగం ఏదైతే కరుణార్జునటువంటి యోగం ఉందో ఆ యోగం మీకు ఉండడం వల్ల 12 రోజులు, ఏది 112 రోజులు ఆ యోగం మీకు ఉంటుంది. కాబట్టి ఈ 112 రోజులు, 112 రోజుల పాటున మీకు రానిచ్చేటువంటి యోగం వలన ఖచ్చితంగా మీకు అదృష్టం వర్ణిస్తుంది కాబట్టి, వర్తిస్తుంది కాబట్టి మీకు ఆ ఒక అదృష్టాన్ని మీరు చేజార్చుకోకుండా అందిపుచ్చుకొని ఖచ్చితంగా మీకు ఉన్నత స్థాయికి వెళ్ళిపోవాలి. అలానే ఇవన్నీ కూడా మీకు వశమయ్యేసి ఈ ఏదైతే అదృష్టం ఉంటుందో ఇవన్నీ కూడా మీకు రావాలనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా ఆ అదృష్టం మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ మేర మీరు పరిహార నిమిత్తం ఏంటంటే ఏదైతే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలు ఉంటాయో ఆ శివాలయాల్లో పంచామృత అభిషేకం చేయించిన, లేదా సాయం సంధి వేళలో చెరుకు రసము, అలానే నీళ్లతో కూడా అభిషేకం చేసిన, అలానే గంధము, అలానే మనకి విభూతితో అభిషేకం చేస్తే కూడా అద్భుతమైనటువంటి ఫలాలు ప్రతిఫలాలు కూడా వచ్చే అదృష్టం ఉంది. ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి గ్రహరీత్యా దోషాలు కూడా తొలగిపోయేదానికి అదృష్టం ఉంది. కాబట్టి ఈ మేర శివాలయాల్లో కానీ, లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా కుమారస్వామి ఆలయం ఉంటే కూడా ఖచ్చితంగా మీరు పూజ చేసినట్టయితే ఈ యొక్క ప్రతిఫలం కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అంతేగాని దొంగ స్వాములు నమ్మేసి కోట్ల రూపాయలు వేల రూపాయలు మీకున్నటువంటి పరిస్థితి ప్రకారంగా అప్పులు తెచ్చి పెట్టేసి మాత్రం ఏది చేయొద్దు. మీ దగ్గర ఉందా పేదవాళ్ళకి దానం చేయండి, అదే మీకు అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి ఎవరినో పటాయించాలి, ఎవరికో ఆస్తులని నేను పటాయిస్తూ వస్తాయని చెప్పేసి మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మకర రాశి వారికి అలాంటి కలిసి రావు, అలా సొంతగా సంపాదించుకుని మాత్రమే వస్తాయి. ఏదైనా ఎక్కడైనా చెప్పించుకోవాలంటే మీ జాతకం గురించి చెప్పించుకోండి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పించుకోండి, ఏం పరిహారం చేస్తే కలిసి వస్తుంది మాత్రమే చెప్పించుకోండి. అంతేగాని వేరే పొద్దుగూకు జాతకాలు రోజు రోజు చూసుకునే అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రతిరోజు జాతకం చూసుకుంటే కూడా ఆ మనిషికి నెగిటివ్ పడిద్ది. వాళ్ళ జాతకం వాళ్ళు పొద్దుగూకులు చూయించుకుంటూ ఉంటే కూడా అది కూడా ఎఫెక్ట్ అవుతుంది, మనకు తెలియదు. అవన్నీ నెగిటివ్ ఉంటాయి కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. అయితే ఇంకొక పరిహారం ఏంటంటే ప్రతి రోజు మార్చి రోజు, అంటే రోజు విడిచి రోజున ఒక నిమ్మకాయ తీసుకొని, వీళ్ళు గ్రీన్ కలర్లో ఉండాలి, పచ్చి నిమ్మకాయ ఒకటి తీసుకొని ప్రతి రోజు చేసినా పర్వాలేదు, లేదా రోజు మార్చి రోజు చేసినా పర్వాలేదు, అంటే వారంలో కనీసం 3 సార్లైనా చేయాలి. వీళ్ళు క్లాక్ వైజ్గా ఇలా దిష్టి తీసుకొని కనుక అది రోడ్డు మధ్యలో వేయకుండా ఎక్కడైనా రోడ్డు పక్కన కానీ రోడ్డు ఇరువైపులా కానివ్వండి, లేకపోతే కనుక ఎక్కడైనా పారేటువంటి నీటిలో కనుక వేసినట్లయితే కనుక వీళ్ళకి మంచి అదృష్టం వచ్చేలా కనిపిస్తుంది. ఏదంటే గ్రహరీత్యా కూడా ఆ బుధ గ్రహానికి సంబంధించిన దోషం కూడా వీళ్ళకి తొలగిపోతుంది. వీళ్ళు ఎవరిదైతే మాట్లాడతారో వాళ్ళు వీళ్ళకి శత్రువు అవుతారు. అందుకని నిమ్మకాయ చేయటం వలన ఆ శత్రుత్వం లేకుండా మంచిగా ఉండేసి బాగుంటుంది అనమాట. ఎందుకంటే 12వ స్థానంలో వీళ్ళకి బుధుడు ఉన్నాడు, అంటే నష్టాన్ని ఇస్తాడు అనమాట, మాట ద్వారా నష్టపోతారు. అందుకని చెప్పేసి అని ఈ మాసం మొత్తం కూడా మాసం చివరి వరకు కూడాను వీళ్ళు నిమ్మకాయ చేసుకున్నట్టయితే మినిమం ఒక 15 నిమ్మకాయలు మాసం మొత్తంలో 15 నిమ్మకాయలైనా చేసినట్టయితే మంచి జరుగుతుంది. అయితే గురుగారు వీళ్ళు తెలియకల వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారంటే 15 నిమ్మకాయలు ఒకేసారి తీసుకుంటే అయిపోతుంది అంటారు. అలా కాదు, రోజు విడిచి రోజు చేసుకుంటే మంచి జరుగుతుంది. వీళ్ళకి అమావాస్య పౌర్ణానికి రెండు రెండు నిమ్మకాయలు తీసుకుంటే మంచి జరుగుతుంది. అలానే అలా రోజు తీసుకోకూడదు, ఒకే రోజు తీసుకోకూడదు. ఇదొకటి. ఇంకా మనం ప్రతి మాసంలోనే ఇచ్చినట్టుగానే వీళ్ళకి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలానే మనకి గ్రహరీత్యా చూసినట్టయితే ఏదైతే గ్రహం వీళ్ళలో తక్కువ చూపుందో మంచి శుభదృష్టి చూసేందుకు అనుకూలంగా ఉండేందుకు వీళ్ళకి అనుకున్నటువంటి పనులన్నీ గోల్స్ అన్ని నెరవేరేందుకు 2025 సంవత్సరంలో మకర రాశి వాళ్ళందరూ బాగుండేందుకు కూడాను ఆ వాళ్ళ కుటుంబం అంతా బాగుండేందుకు కూడా ఈ నెంబరు చదువుకుంటే చాలు. మనం గ్రహరీత్యా ఇచ్చేటువంటి నెంబర్స్ కూడా ఉన్నాయి. ఆ నెంబర్ ఏంటంటే 71948171, 71948171. ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ని 212 సార్లు, ఇది ప్రతిరోజు కూడా 212 సార్లు కనుక చదివినా పట్టించినా పారాయణ రూపం చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. అలానే ఒక నిమ్మకాయ అని చెప్పాం కదా దిష్టికి, ఈ నెంబరు నిమ్మకాయ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని 11 సార్లు చదివి కనుక దిష్టి తీసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి అదృష్టం, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషం కూడా తొలగిపోయేదానికి ఉంది. కాబట్టి ఎవరెవరికో లక్షల రూపాయలు పంపించేసి ఏదో పూజలు చేస్తారని నమ్మకుండా వీళ్ళకి వీళ్ళకి స్వతహాగా చేసుకుని ఇలాంటి పరిహారాలు చేసుకుంటే కూడా అద్భుతమైనటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. లేదు ఇవన్నీ కూడా కాదనుకుంటే కనుక మన దగ్గర అలానే ఇది ఒక సెంటు, ఈ బాటిల్ చూస్తుంటే కనుక చిన్న బాటిల్ కనిపించచ్చు, ఇది 1 మంత్గా 2 మంత్స్ వస్తుంది. ఈ యొక్క బాటిల్ సెంట్ ఉంటుంది. ఏదైతే గ్రహాల రీత్యా దోషాలున్నా, ఏదైతే గ్రహం మంచి గ్రహం చెడు చూపు వీళ్ళ మీద ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయేసి విదేశీయానం కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, చదువు కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేందుకు ఈ యొక్క సెంటుని అనేది మనం పంపించడం జరుగుతూ ఉంది. ఈ సెంటు కోసం ఎవరైనా కావాలనుకుంటే కూడా మనకి ఫోన్ చేస్తే ఈ సెంటుని వాళ్ళ పేరు మీద, నక్షత్రం ఉన్నా లేకపోయినా, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా, పేరుంటే చాలు, పేరు మీద వాళ్ళకి చదివించేసి పూజలు చేసేసి మనం పంపించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందని చాలామంది చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా వాడుకొని ఫలితం ఎలా ఉంది అనేది నాకు చెప్తే బాగుంటుంది. అందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్తోనే కోటీశ్వరులు అవ్వాల్సిన లేదు, సుఖంగా బతికితే చాలనుకుంటే చాలన్నమాట. ఎందుకంటే పరిస్థితులు బాగలేవు కాబట్టి ఎవరిని నమ్మి మోసపోవద్దు, ఎక్కడ కూడా ఫ్రెండ్స్ని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీకు మీరుగా స్వతహాగా ఉండేసి అదృష్టవంతులు అవ్వాలని 2020 సంవత్సరంలో రాణించాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.